చక్కని శ్రీ సీతారాముల కళ్యాణం పాట కళ్యాణం చూతము రారండి చక్కని పాట. శ్రీ సీతారాముల కళ్యాణం చూతము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతము రారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి మణిబాసికమున నుదుటన కట్టి, మణిబాసికమున నుదుటన కట్టి, నుదుటన కట్టి పారాని పాదాలకు పెట్టి, పారాని పాదాలకు పెట్టి, ఆ ఆ సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. పెళ్లి కూతురై వెలసిన సీతా కళ్యాణం చూతమురారండి, పెళ్లి కూతురై వెలసిన సీతా కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సంపంగి నూనెను కురులను ద్రువ్వి, కురులను దువ్వి, సంపంగి నూనెను కురులను దువ్వి, కురులను దువ్వి, సొంపుగ కస్తూరి నామము తీర్చి, సొంపుగ కస్తూరి నామము తీర్చి, కస్తూరి నామము తీర్చి, చంపగవాకి చుక్కను పెట్టి, చంపగవాకి చుక్కను పెట్టి, ఆ చంపగవాకి చుక్కను పెట్టి, చుక్కను పెట్టి, పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణం చూతమురారండి, పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. జానకి దోసిట కెంపులు ప్రోవై, కెంపులు ప్రోవై, జానకి దోసిట కెంపులు ప్రోవై, కెంపులు ప్రోవై, రాముని దోసిట నీలపురాశై, నీలపురాశై, ఆని మోత్యములు తలంబ్రాలుగా, ఆనిముత్యములు తలంబ్రాలుగా, ఆనిముత్యములు తలంబ్రాలుగా. శ్రీ సీతారాముల కళ్యాణం చూతము రారండి. జానకి దోసుట కెంపులు ప్రోవై కెంపులు ప్రోవై, జానకి దోసిట కెంపులు ప్రోవై, రాముని దోసిట నీలపురాసై నీలపురాసై, ఆనిముత్యములు తలంబ్రాలుగా. ఇరువులు మెరిసిన సీతారాముల కళ్యాణం చూతము రారండి. ఇరువులు మెరిసిన సీతారాముల కళ్యాణం చూతము రారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతము రారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతము రారండి.